అమ్మా టీ అమ్మా అమ్మా టీ అమ్మా అమ్మా తలకాయ నొప్పి వస్తుంది బాగా.
ఏయ్ నా కూతురు లేసి ఎంతసేపు అవుతుంది? టీ ఇయ్యడం తెలీదా? పో టీ పెట్టి పో.
కసువు జిమ్మేసి పెట్టిస్తాను అత్తయ్య.
తర్వాత చిమ్ము, ముందు నా కూతురికి టీ ఇవ్వు.
సరే అత్-
వదినా ఏంటి వదినా నిండు గర్భవతి అయి ఉండి నువ్వు చిమ్ముతున్నావు? ఇదే. నేను చిమ్ముతా
పర్వాలేదులే తల్లి.
ఏ శ్రావ్య నీ చిన్న పిల్లవే నీకు తెలీదు నువ్వు వచ్చి కూర్చో
వదిన వద్దులే వదిన కడుపుతాను ఏంటమ్మా ఏమైందమ్మా వదిన గర్భవతిగా ఉంది కానీ నేను జిమ్ముతా పర్వాలేదమ్మా
నీకు తెలియదు కూర్చో వచ్చి.
ఏంటమ్మా ఎప్పుడు నువ్వు? ఛీ!
ఏ పో టీ పెట్టుకురా పో.
ఆ సరే అత్తయ్య. ఇదిగో శ్రావ్య.
వదినా సారీ వదినా, అమ్మ అయ్యింది ఏం పట్టించుకోగాక వదినా. నిజంగా నా వల్లే కదా వదినా.
పర్వాలేదులే శ్రావ్య
ఏ ఏ, ఏం మీ గుసగుసలు?
ఏం లేదులే అత్తయ్య.
బట్టలు ఉతికి ఎంతసేపు అవుతుంది? పోయి పైకి వెళ్ళి ఆరేసి రా పో.
సరే అత్తయ్య.
వెళ్ళు.
వదినా ఉండు వదినా, నేను వస్తాను బట్టలారేయటానికి
ఎందుకులేమ్మా, నేను ఆరేసి వస్తానులే.
ఏ ఎక్కడికి నువ్వు వెళ్ళేది? కూర్చో, నీ చిన్న పిల్లవ నీకు తెలీదు.
ఏంటమ్మా నువ్వు?
ఏసయ్యా నా వల్ల కావట్లేదు ఏసయ్యా. ఎన్ని బట్టలు వేసుకొని పైకి ఎక్కాలంటే నా వల్ల కావట్లేదు ఏసయ్యా. నా అత్త మనసు మార్చండి ఏసయ్యా. బట్టలు ఆరేసేని వచ్చాను అత్తయ్య.
ఏంటే కూర్చున్నా?
ఇప్పుడే పైకి వెళ్ళి బట్టలు ఆరేసి వచ్చేలేకే ఆయాసంగా ఉంది అత్తయ్య.
ఏంటి బట్టలు ఆరేసినందుకేనా? ఏంటో ఈ లోకంలో విడ్డూరంగా నువ్వే చేస్తున్నట్టు. ఏ నువ్వు ఎక్కడికి శ్రావ్య? అక్కడ పెట్టు, మీ వదిన తీస్తుంది
పర్లేదు ఏమైందమ్మా టీ కప్పే కదా ఇప్పుడే కదా వదిన బట్టలారేసి వచ్చింది, నేను తీస్తలేమ్మా.
నీకు తెలీదు, చిన్న పిల్లవి, అక్కడ పెట్టు. వెళ్ళి రెడీ అయిపో, కాలేజ్ టైం అవుతుంది.
ఏంటమ్మా నువ్వు ఛీ!
ఏ చెప్పింది.